హాయ్ నమస్తే, welcome to my channel cinemalahiri. ఈ రోజు నేను ప్రేమిస్తావా అనే మూవీకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో ఈ సినిమా రివ్యూ అయితే మీకు అందజేయబోతున్నాను. సో ఈ సినిమాకి సంబంధించినటువంటి డైరెక్టర్ ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి తెలియదు, కానీ విష్ణువర్ధన్ గారు అంటే చెప్తా, ఆయన ఎవరు, ఆయన తీసినటువంటి సినిమాలు ఏంటి క్లియర్ గా మీకు చెప్తాను. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్, నేను కష్టపడి సినిమాలకి వెళ్ళి మీకోసం మూవీకి సంబంధించినటువంటి రివ్యూస్ తో మీ ముందుకు వస్తా ఉంటే మీరు కనీసం ఒక లైక్ కొట్టి ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోకపోతే బాగోదు కదా, అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా డైరెక్టర్ విష్ణువర్ధన్ గారి గురించి అయితే తెలుసుకుందాం. మన తెలుగులో panja movie, పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి panja movie ప్రతి ఒక్కరికి తెలుసు కదా. ఆ సినిమాకి డైరెక్టర్ విష్ణువర్ధన్ గారే. సో ఆయన తమిళ్లో ఒరిజినల్ బిల్లా, మన తెలుగులో బిల్లా సినిమా ఉంది కదా, మెహర్ రమేష్ గారు కాపీ కొట్టి తీశారు. సో ఆ సినిమా ఒరిజినల్ గా బిల్లా తమిళ్లో అజిత్ గారిని పెట్టి సూపర్ హిట్ కొట్టినటువంటి డైరెక్టర్ విష్ణువర్ధన్ గారు. అలాగే అజిత్ గారితో కలిసి చాలా స్టైలిష్ గా మంచి మంచి సినిమాలు తీసి తమిళ ఇండస్ట్రీలో మంచి డైరెక్టర్, పెద్ద డైరెక్టర్ అనిపించుకున్నారు. సో మన తెలుగులో ఫస్ట్ టైం అనమాట పవన్ కళ్యాణ్ గారితో అయితే పంజా సినిమా అయితే తీశారు. ఆ డైరెక్టర్ నుంచి చాలా రోజుల తర్వాత మనకి ఒక సినిమా అయితే వచ్చింది. కొత్త వాళ్ళని పెట్టి ప్రేమిస్తావా అనే ఒక సినిమాని అయితే తీశాడు. ట్రైలర్ చూసి బాగుంది, విష్ణువర్ధన్ గారు స్టైలిష్ టేకింగ్ కూడా ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను. సో ప్రేమిస్తావా అనే cinema Akash Murali and Aditi Shankar hero హీరోయిన్లుగా అయితే నటించారు. ఆకాష్ మురళి అనే కొత్త యాక్టర్ అయితే తీసుకొచ్చారు. అతని బ్యాక్గ్రౌండ్ అయితే మనకు తెలియదు. అండ్ అదితి శంకర్ గారు అయితే శంకర్ గారు కూతురు అనమాట. సో ఖుష్బు గారు ఉన్నారు, శరత్ కుమార్ గారు ఉన్నారు. ఫస్ట్ ఈ స్టోరీ పరంగా చూసుకుంటే ఈ స్టోరీ చెన్నైలో అయితే జరుగుతుంది. హీరో హీరోయిన్లు అయితే ప్రేమించుకుంటారు కాలేజ్ డేస్ నుంచి. అనుకోకుండా కొన్ని కారణాల వల్ల విడిపోతారు. కట్ చేస్తే పోర్చుగల్ అనే దేశంలో హీరోయిన్ అయితే అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. ఇక్కడ చెన్నైలో ఉన్నటువంటి, అంటే విడిపోయారు కదా, చెన్నైలో ఉన్నటువంటి హీరో ఆ న్యూస్ ని టీవీలో చూసి అసలు ఏం జరిగింది, నా లవర్కి ఏం జరిగింది అని చెప్పేసి హఠాత్తుగా పోర్చుగల్ అయితే వెళ్ళిపోతాడు. సో అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత హీరోయిన్ ని ఎందుకు అరెస్ట్ చేస్తారో అన్ని తెలుసుకుని చివరికి హీరోయిన్ ని ఎలా విడిపించి నిర్దోషిగా బయటకు తీసుకొచ్చాడు అనేది ఈ స్టోరీకి సంబంధించినటువంటి మెయిన్ ప్లాట్ అన్నమాట. సో ఈ సినిమాలో సంబంధించినటువంటి ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే హీరో హీరోయిన్ల మధ్య ఉన్నటువంటి ఆ కెమిస్ట్రీ కూడా బాగానే ఉంది. హీరో కొత్తగా వచ్చినప్పటికీ, ఇంట్రడ్యూస్ అయినప్పటికీ తన వంతు యాక్టింగ్ స్కిల్స్ తో ఆకట్టుకోవడం అయితే జరిగింది. ఇక అదితి శంకర్ విషయానికి వస్తే తనకి మూవీలో నటించినటువంటి హీరోయిన్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఇది వరకు వచ్చినటువంటి సినిమాలో కూడా ఆవిడ నటించడం అయితే జరిగింది. ఇప్పుడు భైరవం సినిమాతో కూడా మన తెలుగులో రాబోతుంది. తన యాక్టింగ్ పరంగా చూసుకుంటే ఎంత స్కోప్ ఉన్నటువంటి యాక్టింగ్ ఇవ్వాలో అంతవరకు ఆవిడ ఇవ్వడం అయితే జరిగింది. ఈ స్టోరీ ఫస్ట్ హాఫ్ అంతా love track and flashback episodes అయితే నిండిపోయి ఉంటుంది. తర్వాత సెకండ్ హాఫ్ విషయానికి వస్తే నిజంగా క్లియర్ గా చెప్తున్నాను, బోర్ అయితే కొట్టింది నాకు. సో అలా డల్ గా వెళ్తున్నా గానీ క్లైమాక్స్ కి వచ్చినప్పటికీ ఊహించలేని ట్విస్ట్ అయితే రివీల్ అవుతుంది. సో ఆ ట్విస్ట్ కూడా పర్లేదు, బాగానే అనిపించింది. ఇక యువన్ శంకర్ గారి మ్యూజిక్ అయితే సాంగ్స్ పరంగా నాకు పెద్దగా నచ్చలేదు. కానీ సెకండ్ హాఫ్ లో ఒక సాడ్ సాంగ్ అయితే ఉంటుంది. సో అది అంత పెద్ద క్లిక్ అయ్యే సాంగ్ అయితే కాదు, కాకపోతే వినడానికి బాగుంది. అండ్ యువన్ శంకర్ రాజు గారి సాడ్ వెర్షన్ సాంగ్స్, ఆ బీజిఎం గానీ అవి ఉంటాయి కదా, సో ఆ విధంగా అయితే నాకు బాగా నచ్చింది. ఎక్స్పెక్ట్ చేసా యువన్ శంకర్ గారి మ్యూజిక్ అండ్ లవ్ స్టోరీ సంబంధించినటువంటి సినిమా కాబట్టి సో ఆయన ఇంకా బెస్ట్ ఇస్తాడని అనుకున్నాను. సో మ్యూజిక్ పరంగా నాకు పెద్దగా సాంగ్స్ కూడా నచ్చలేదు. బీజిఎం కూడా అదే సెకండ్ హాఫ్ లో ఆ సాడ్ వెర్షన్ లో వచ్చినప్పుడు బీజిఎం అలా ఉంటుంది, బాగుంటుంది. సో అంతకంటే పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు. ఇక నెగిటివ్స్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ ఉంటుంది నార్మల్, మామూలుగా ఉండదు అనమాట. లవ్ ట్రాక్ అనేది కాస్త మనకి ఇరిటేషన్ అయితే రప్పిస్తుంది. ఇక సెకండ్ హాఫ్ నుంచి అయితే నిద్ర వచ్చేసింది, నేను బుర్ర కొక్కున్నాను. ఇక అదితి శంకర్ గారు ఆవిడ యాక్టింగ్ ఆవిడ చూడడానికి బాగుంటుంది, మంచి హీరోయిన్ కాకపోతే చూడడానికి తెలుగు అమ్మాయిలాగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సీన్స్ లో జైల్లో ఆవిడ ఎక్స్ప్రెషన్ పెట్టి నటిస్తుంది. నిజంగా ఇదమ్మ ఇదేం కర్మరా నాకు అనుకున్నాను. సో యాక్టింగ్ పరంగా అయితే ఇద్దరు తేలిపోయారు, హీరో హీరోయిన్లు అయితే తేలిపోయారు. అంటే కొన్ని కొన్ని సీన్స్ లో నాకు చూస్తా ఉంటే ఈ లవ్ ట్రాక్ అనేది అంతలా పండుతుందా, నిబ్బా నిబ్బీలు స్టోరీలు చూస్తే ఎలా ఉంటది, సో ఆ విధంగా అయితే అనిపించింది. అంతగా డెప్త్ గా మనం ఫీల్ అవ్వడానికి అంత పెద్ద గొప్ప లవ్ స్టోరీ కూడా ఉండదు. సో నార్మల్ లవ్ స్టోరీ అన్నమాట. ఇక ఈ సినిమాకి సంబంధించినటువంటి టేకింగ్ వైజ్ గా డైరెక్టర్ పరంగా చూసుకుంటే విష్ణువర్ధన్ గారు అంటే ఒక స్టైలిష్ డైరెక్టర్ అన్నమాట. సో ఆయన తీసినటువంటి సినిమాలు మేకింగ్ అని మనకు తెలుసు. ఆయన తీసినటువంటి సినిమాలు కూడా ఇష్టపడినటువంటి వారు తెలుగులో కూడా ఉన్నారు. అతను లవ్ కాన్సెప్ట్ తో మన ఆడియన్స్ ముందుకు వచ్చినా గానీ సెకండ్ హాఫ్ నుంచి అతను అంత వే ఆఫ్ టేకింగ్ అయితే మనకు కనిపిస్తుంది, స్టైలిష్ గా ఉంటుంది. అండ్ పాండిచ్చేరి అనే దేశంలో ఆ విజువలైజేషన్ గానీ, ఆ వే ఆఫ్ టేకింగ్ గానీ, ఆ స్టైలిష్ మేకింగ్ గానీ మన బాగా క్లియర్ గా కనిపిస్తుంది. సో విష్ణువర్ధన్ గారి నుంచి మనం అటువంటి మనం స్టైలిష్ గా అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. సో ఆ వంతు కొన్ని కొన్ని సీన్స్ పరంగా చాలా బాగా చూపించారు అనమాట. ఆ పాండిచ్చేరి అనే దేశాన్ని కూడా మనకు బాగా చూపించడం అయితే జరుగుతుంది. ఏదో కొత్త వాళ్ళని పెట్టి సినిమా తీశాడు, పర్లేదు, మరి అంత క్రింజ్ మూవీ అయితే కాదు అని చెప్పుకోవడానికి తప్ప మిగతా సినిమాలు అయితే ఏం మ్యాటర్ లేదనమాట. ఇక స్టోరీ పరంగా చూసుకుంటే స్టోరీ లైన్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది. ఇది కూడా మనం చూసినటువంటి సినిమానే. రవితేజ గారు తెలుగులో నటించినటువంటి నిప్పు సినిమాలో హీరో ఫ్రెండ్ ని ఎక్కడ సౌదీలో అరెస్ట్ చేసేస్తారో తర్వాత హీరో వెళ్ళి విడిపిస్తాడు అనమాట. సో ఆ లైన్ ని తీసుకొచ్చి యాజ్ it is దీంట్లో పెట్టేశారు, కాపీ కొట్టారు, తిరిగి డిఫరెంట్ గానే ఉంటుంది. కానీ ఆ ప్రయత్నం అనేది ఆ కేసు నుంచి విడిపించేటువంటి ఆ ట్రాక్ అనేది ప్రాపర్ గా అయితే ఉండదు. కానీ కన్విన్స్ అవడానికి ఆడియన్స్ కి టైం పడుతుంది అనమాట. కానీ కొత్తగా అయితే ఉంటుంది. నాకు బాగా నచ్చింది యాక్టింగ్ పరంగా చూసుకుంటే ఖుష్బు గారు అండి. ఖుష్బు గారి యాక్టింగ్ ఉంటుంది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ క్లైమాక్స్ లో ఒక ట్విస్ట్ అనేది రివీల్ అయిన తర్వాత ఆవిడ పర్ఫార్మెన్స్ చేస్తారు. ఆ ఎక్స్ప్రెషన్ గానీ ఆవిడ మాట్లాడేటువంటి ఆ డైలాగ్ డెలివరీ గానీ సో అంత పర్ఫెక్ట్ గా అయితే ఉంటుంది. నాకు ఈ సినిమాలో యాక్టర్స్ పరంగా బెస్ట్ ఇచ్చినటువంటి యాక్టర్స్ ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ ఖుష్బు గారు మాత్రమే. ఇక ఈ సినిమా టోటల్ గా నాకు నచ్చిందా లేదా అంటే ఇది ఒక యావరేజ్ మూవీ అన్నమాట. సో నాకైతే కొన్నిసార్లు నిద్ర కూడా వచ్చేసింది, ఇదేం టార్చర్ రా నాకు అనిపించింది. కానీ ఓవరాల్ గా చూస్తే ఓకే, మరీ అంత క్రింజ్ మూవీ అయితే కాదు. ఈ మధ్య వచ్చినటువంటి క్రింజ్ కామెడీలను పెట్టి ఇరికించేసి నవ్వించేసినటువంటి సినిమాలతో పోల్చుకుంటే ఇది బెటర్ అనమాట. సో ఇది మనం చూడడానికి okay, one time watchable movie అనమాట. సో ప్రత్యేకించి ఇంకా దీని గురించి ఎక్కువ చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇదండి ఈ మూవీకి సంబంధించినటువంటి రివ్యూ. నెక్స్ట్ మూవీ రివ్యూతో అయితే మేము ముందుకు వచ్చేస్తున్నప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఉంటా మరి, బాయ్.